ఏం జరుగుతుంది వైసీపీ నాయకులు కావలి మున్సిపాలిటీలో వంద ఎకరాల ఆక్రమణ గురైంది వంద ఎకరాలు ఒకటి రెండు కాదు సుమారు వంద ఎకరాలు మేము ఒకటి అడుగుతున్నాం ఈరోజు కావలి చుట్టుపక్కల అది కాలువగట్ట శ్శానమా డొంక ఏదీ చూడట్ల అన్ని ఆక్రమణ ఏ అధికారికి చెప్పినా పట్టించుకున్న దాకా లేదు పలు దఫాలు అధికారాలు అధికారులు చెప్పాము వీడు అధికారులు ఏమైనా మాట్లాడితే కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేశారు వైసీపీ నాయకులు ఈ ఎమ్మెల్యే భోగతం రామ్రెడ్డి ప్రతాప్ భోగతం సబ్ కలెక్టర్ ట్రాన్స్ఫర్ చేశారు ప్రజెంట్ సీనర్ నాయక్ ఆర్డీవ్ ఆయన చేసే అవినీతిలు ఎన్ని ఒకటి రెండు కావు అదేవిధంగా ఈ కావలకి స్పెషల్ ఆఫీసర్ ముగ్గురు మారారు కావలి ప్రజలు గుర్తు పెట్టుకోవాలి కావల్లో శ్మశానాలు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి కాలువ గట్లు రిజిస్ట్రేషన్ అవుతున్నాయి డొంకర్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి ఎక్కడున్నారు అధికారులు ప్రజలు గుర్తించాలి ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ అన్యాయాలు ఈ అరాజకీయాలు ఈ దుర్మార్గాలు నువ్వు ఎమ్మెల్యేగా పది సంవత్సరాలుగా ఉన్నావు ఈ కావల్ని దోసుకొని తిన్నావు ఈ కావాలి నియోజకవర్గాన్ని ఈ కావలి మున్సిపాలిటీని ఈ రోజు నువ్వు పది సంవత్సరాలుగా నేను చేసిందంటూ ఒక పని చూపించు చిరస్థాయిగా ఒక పని చేశాను చూపించు నువ్వు నిజంగా దమ్ము దయము ఉంటే నువ్వు ఒక మగవాడు అయితే ఒక ఎమ్మెల్యే అయితే చెప్పు నేను సూటిగా నేను అడుగుతున్నా మేము ఈ ఆక్రమలు ఈ దుర్మార్గాలు ఇవన్నీ కూడా మా చంద్రబాబు నాయుడు గారు దృష్టి చేసుకోవడం జరిగింది అని దృష్టిలో ఉంది ఏ అధికారిని ఏ నాయకులు వదిలిపెట్టే ప్రసక్తే లేదు రాబోయేది తెలుగుదేశం కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందరూ తాట్ చేస్తామని కూడా చెప్తున్నాను ఒక్కరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు మీరు చేసిన అవినీతి మొత్తం బయట తీస్తాం మీరు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ ఏ స్థలాలు ఆక్రమించే మొత్తం లిస్ట్ మా దగ్గర ఉంది బయట పెడతాం తొందరలోనే బయట పెడతాం మీ భోగాతో బయటికి తీస్తాం తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని నిద్రపోలేదు నీ గుండెలో నిద్రపోతాం ప్రతాప్ రెడ్డి నువ్వు చేసిన దుర్మార్గాలు అన్నీ కాదు నువ్వేం చెప్పావు తుమ్మల పెండ రోడ్డు వేసి ఎలక్షన్కి వస్తానన్నావు వేసావా కొంచెం సిగ్గు ఎలా ఉన్నా నీకు ఈరోజు కావలి మున్సిపాలిటీ ఏం చేసావు అమృత పార్క్ ఏం చేసావు పెదపాన బిడ్డ ఏం చేసావు టంక్ ఏం చేసావు చేసావు నువ్వు తోసుకునే దెబ్బతే నీకు రోజు తెలుసా బి అధికారులకి కనపడలేదా మీ రోడ్డు ఆక్రమణ కనపడలేదా బి అధికారులు చెప్పినా పట్టించుకోరు కలెక్టర్ చెప్పినా పట్టించుకోడు ఆర్టీఓ చూస్తే దొంగల దోపిడే చిన్న నాయకం కనపడలేదా నీకు ఆక్రమణ కనపడలేదా ఈ రోజుకి గ్రాహులు చెప్తున్నారు నీ కళ్ళు కనపడలేదా మీ ఎమ్మెల్యేకి ఇంకా అతిథి చేరలేదా ఇంక ఎనభై రోజులు కూడా లేదు డెబ్బై రోజులు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది గుర్తుపెట్టుకో నీ టైం డెబ్బై రోజులే డెబ్బై రోజుల కూడా ఇంకా నీ ఆశ చేరలేదు ఈ రోజుకి నువ్వు కొన్ని వందల టెప్పులు ఎత్తతున్నావు బిట్టకుండా మండలం నుంచి నీ ఆశ చేరలేదు ఈ కావలి దోసుకుని ఇంకా నీకు చేరలేదని కూడా నేను తెలియజేస్తాను అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఎవరిని పోటీ చేయటం పోటీ చేస్తాం నేను అడిగా నాకు టికెట్ కావాలని చెప్పి అడిగింది వాస్తవం నేను రెండు సంవత్సరాలు కష్టపడ్డాను నేను పోటీ చేస్తామని అడిగాను చంద్రబాబు నాయుడు గారు చూస్తా మాట్లాడదామని చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు మా అధినాయకుడు ఏమి చెప్తే దాన్ని శిరసావహిస్తామని తెలియజేస్తున్నా ఈరోజు ఇంకోటి కూడా చెప్తున్నా నాలుగున్నర సంవత్సరాలుగా మా కార్యకర్తలు నాయకులు కష్టపడ్డారు రకరకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఈ ఈరోజు వాళ్ళొక భయం ఆందోళన వచ్చింది ఏందయ్యా వాళ్ళు అంటారు వీళ్ళు అంటున్నారు మనం ఎట్టా వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తాను ఎవరు భయపడాల్సి పని లేదు మీకు అందరికీ అండగా నేను ఉంటాను ఎనీ టైం మా కార్యకర్తకి ఎక్కడ ఇబ్బంది వచ్చే ముందుంటా మా కార్యకర్తకు భరోసా ఇస్తున్నాను ఖచ్చితంగా కావిల్లో మా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం మేరకు ఆదేశాల మేరకు కావలి గెలిపించుకుంటాం తెలుగుదేశం జెండా ఎగరేస్తాం ఈ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ గెలవాలి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి మా అజెండా అదే గుర్తుపెట్టుకోండి ఏ కార్యకర్త ఏ నాయకుడు భయపడాల్సి పని కొత్త కొత్త వాళ్ళు రావాలి పార్టీ బలోపేతం అవ్వాలి గెలవాలి వాళ్ళు వచ్చేంత మాత్రాన మనమే భయపడాల్సి పని పాత కార్యకర్తకి అందరికీ నేను అండగా ఉంటానని నేను అందరికీ భరోసా ఇస్తున్నాను ఎవరు భయపడాల్సి పని లేదు తొందరలోనే బాబు గారు నిర్ణయిస్తారు బాబు గారు నిర్ణయ ప్రకారం మనం నడుచుకోవాలి మనం కావాలని అందరం పట్టుదలగా ఒక పట్టుదలగా గెలిపించుకోవాలని కోరుకుంటూ మా కార్యకర్తకి అందరికీ నేను భరోసా ఇస్తున్నాను మీరందరూ ధైర్యం ఉండాలని కోరుకుంటున్నాను కావాలని టికెట్ ఎవరికి కన్ఫామ్ చేయలేదు ఇంకా బాబు గారి దృష్టిలో ఉంది నేను ఇచ్చాదే పనిచేస్తున్నా టికెట్ నాకే కావాలని కోరుకుంటున్నా నడుపుతున్నా బాబు గారు బాబు గారు ఏం చెప్పి అమ్మాస్తున్నారు ఆలోచన ఉన్నారు బీసీలు అంటే మాకు తెలుగుదేశం అంటే బీసీలు బీసీలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అగ్రస్థానంలో పెడుతుంది వాళ్ళ చిన్న చూపు చేసే పరిస్థితి లేదు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు పరిశీలిస్తున్నారు బీసీకి కూడా అవకాశం కల్పిస్తారని కూడా